కడప కడప గడపలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు అంబరాన్ని అంటిన సంబరాలు కడప నగరములో తొడగొట్టి జై కొట్టి తెలుగుదేశం పార్టీ జెండాతో ఆహర్నిశలు ఆచరిస్తున్న శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలందరూ ఆనందముతో టపాసులు పేలుస్తూ స్వీట్లు పంచుకుంటూ, అలాగే YSRకాలనీలోటీడీపీBCనాయకుడునర్సింహాఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ప్రతి ఒక్కరూ తినిపించుకోవడము, రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారికి జయహో శ్రీ రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు అని కేకలు వేయడము, ఊలలతో వైఎస్ఆర్ కాలనీ దద్దరిల్లిపోవడము, ప్రజలందరూ సంభ్రమ ఆశ్చర్యాలలో పండగ వాతావరణం సృష్టించినటువంటి YSRకాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కేకలేస్తూ, కేరింతలు పెడుతూ చిన్న పెద్ద తేడా కులమతాలకు అతీతంగా భారీగా ప్రజలందరూ పాల్గొని ఘనంగా శుభాకాంక్షలు తెలిపిన బీసీ నాయకుడు నరసింహులు, అలాగే సాయి ప్రసన్న తదితరులు. అలాగే ఈ కార్యక్రమంలో సూరి, అలాగే నాగార్జున పాల్గొన్నారు. కడప.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.